Hello everyone, welcome back to Maths Models YouTube channel. అర్థమెటిక్లో భాగంగా LCM అండ్ HCF చాప్టర్ని తెలుసుకుంటున్నాం కదా. అందులో ఆల్రెడీ మనం HCF మీద కొన్ని మోడల్స్, HCF మీద కొన్ని మోడల్స్, ఇప్పుడేమో ఈ రెండింటి కాంబినేషన్ మీద అడిగే మోడల్స్ గురించి తెలుసుకుంటున్నాము. ఆల్రెడీ ఐదు మోడల్స్ అయిపోయి అయిపోవడం జరిగింది. అందులో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఫస్ట్ మోడల్ వచ్చేసి భిన్నాలకు LCM అండ్ HCF ఏ విధంగా కనుక్కోవాలో తెలుసుకున్నాము. సెకండ్ మోడల్ వచ్చేసి రెండు సంఖ్యల యొక్క లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క LCM అండ్ హెచ్సిఎఫ్ల లబ్ధానికి సమానం అనే ఈక్వేషన్ మీద ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నాము. మోడల్ నెంబర్ త్రీలో LCM ఇచ్చి HCF ఇచ్చి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి భేదం కనుక్కోవాలంటే ఏ విధంగానో కనుక్కున్నాము. అదేది formula D is equal to under root of x plus y whole square minus four x y అనే ఫార్ములా మీద కనుక్కున్నాము. ఇది చాలా ఇంపార్టెంట్ అనే మోడల్, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మోడల్ నెంబర్ ఫోర్లో ఏం చేసినామంటే క్వశ్చన్లో HCF ఇచ్చి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి ఇలా ఈ కండిషన్ని ప్రాబబిలిటీ చేసే ఈ కండిషన్ని సాటిస్ఫై చేసే జతలు జతలు ఎన్ని అని అడిగితే అవి కూడా మనం ఏ విధంగా చేయాలో రెండే రెండు స్టెప్లలో తెలుసుకున్నాము. నెక్స్ట్ మోడల్ నెంబర్ ఫైవ్లో ఏం చేశామంటే రెండు సంఖ్యల మధ్య రేషియో ఇచ్చి వాటి యొక్క LCM ఇచ్చి LCM ఇచ్చినప్పుడు బా రేషియో ఇచ్చి LCM ఇచ్చినప్పుడు భాగించాలని, అదే రేషియో ఇచ్చి HCF ఇచ్చినప్పుడు గుణించాలని ఈ మోడల్లో తెలుసుకున్నాము. నెక్స్ట్ ఈ మోడల్లో ఏం చేద్దామంటే రెండు సంఖ్యలకు LCM HCF ఇచ్చింటాడు ప్లస్ LCM ఇచ్చింటాడు, సంఖ్య యొక్క clue ఇచ్చింటాడు. ఆ సంఖ్య యొక్క clue ఇచ్చి రెండో సంఖ్య ఏదైనా అడుగుతాడు. అంటే LCM ఇచ్చి HCF ఇచ్చి ఏదైనా ఒక సంఖ్యకు దాంట్లో clue ఇచ్చి రెండో సంఖ్య ఏందని అడుగుతాడు. ఈ ప్రాబ్లంని ఏ విధంగా చేయాలనో తెలుసుకుందాము. అయితే ఎవరైనా ఈ రెండు ఈ ఐదు మోడళ్లను ఇంతకుముందు వీడియోలో ఈ ఐదు మోడల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ అయిన మోడల్స్ అవి ఎస్ఐ లెవెల్లో. నెక్స్ట్ ఈ మోడల్ గురించి తెలుసుకుందాము. చూడండి, రెండు ఏమంటున్నాడు, రెండు సంఖ్యల యొక్క HCF పదకొండు అంట, LCM మూడు వందల ఎనభై ఐదు. అందులో ఒక సంఖ్య ఇరవై ఐదు నుండి నూట ఇరవై ఐదు మధ్య ఉంటే రెండవ సంఖ్య ఎంత అని అంటున్నాడు. HCF పదకొండు అంట, LCM మూడు వందల ఎనభై ఐదు, ఒక సంఖ్య ఏమో ఇరవై ఐదు నుంచి నూట ఇరవై ఐదు మధ్య. ఇదే clue మనకు. LCM HCF ఇచ్చి clue ఇచ్చి రెండో సంఖ్య ఏందని అడుగుతాడు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫస్ట్ రెండు సంఖ్యల యొక్క మనం ఇంతకుముందు మోడల్లో చెప్పుకున్నాం, రెండు సంఖ్యల యొక్క HCF పదకొండు అయితే ఆ రెండు సంఖ్యలు ఏమేమవుతాయి ఏమవుతాయి ఆ రెండు సంఖ్యలు అనేటివి Eleven x comma eleven y అవుతాయి. రెండు సంఖ్యల యొక్క HCF పదకొండు అయితే ఆ రెండు సంఖ్యలు ఏమేమి అవుతాయి అంటే eleven x comma eleven y అవుతాయి. ఎందుకంటే అవి అనేటివి లెవెన్ యొక్క మల్టిపుల్స్ అయి ఉంటాయి కాబట్టి eleven x comma eleven y అనేటివి ఆ రెండు సంఖ్యలు అవుతాయి. ఇప్పుడు ఏమన్నాడు, HCF ఉంది మనకు, LCM ఉంది, LCM ఉంది, రెండు సంఖ్యలు ఉన్నాయి. అప్పుడు మనకు ఏం ఫార్ములా, మోడల్ నెంబర్ టూలో చెప్పుకున్నట్టు రెండు సంఖ్యల లబ్ధం ఆ రెండు సంఖ్యల యొక్క LCM అండ్ హెచ్సిఎఫ్ల లబ్ధానికి సమానం అనే ఫార్ములా మీద మనము ఈక్వేషన్ని ముందరకు తీసుకుపోతాం అన్నమాట. ఫస్ట్ రెండు సంఖ్యల లబ్ధం is equal to L C M and H C F కదా. ఏం చేస్తాం, రెండు సంఖ్యల లబ్ధం ఏంది, eleven x into eleven y. రెండు సంఖ్యలు ఏంటివి, eleven x into eleven y అనేటివి. నెక్స్ట్ LCM ఎంత అంట, మూడు వందల ఎనభై ఐదు, మూడు వందల ఎనభై ఐదు. HCF పదకొండు. ఈ లెవెన్ ఇక్కడో లెవెన్ ఉంది, ఇక్కడో లెవెన్ ఉంది. ప్లస్ ఉంటే ఇది కామన్ తీసి ఇక్కడ పంపిస్తాం, కానీ ఇంటూ ఉంది కాబట్టి వీటిని ఇక్కడ పంపిస్తే రెండు లెవెన్లు అనేటివి కిందికి వెళ్తాయి అన్నమాట. Eleven in x into y is equals to మూడు వందల ఎనభై ఐదు ఇంటూ పదకొండు బై లెవెన్ ఇంటూ లెవెన్. ఈ లెవెన్కి ఈ లెవెన్కి క్యాన్సల్. లెవెన్ త్రీ జా థర్టీ త్రీ, ఫైవ్ ఉంటుంది. మళ్ళీ లెవెన్ ఫైవ్ జా లెవెన్ ఫైవ్ జా fifty five. X into y ఎంత వచ్చింది, థర్టీ ఫైవ్ వచ్చింది. అంటే రెండు సంఖ్యల లబ్ధం అనేది ముప్పై ఐదు అంట. ఈ కండిషన్ని ఈ కండిషన్ సాటిస్ఫై చేసే జతలు ఎన్ని ఉంటాయి? రెండు సంఖ్యల లబ్ధం అనేది ముప్పై ఐదు ఎప్పుడెప్పుడు వస్తుంది? ఒకటి. చూడండి, రెండు సంఖ్యల లబ్ధం అనేది ముప్పై ఐదు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తుంది అంటే స్టెప్ త్రీలో చూసుకుందాం. స్టెప్ త్రీలో చూసుకుందాం దీన్ని. రెండు సంఖ్యల లబ్ధం అనేది ఎప్పుడెప్పుడు వస్తుంది? ముప్పై ఐదు. ఒకటి కామా ముప్పై ఐదు ఉంటే రెండు సంఖ్యల లబ్ధం ముప్పై ఐదు వస్తుంది ఈ రెండింటిని ఇంటూ చేస్తే. నెక్స్ట్ ఏడు కామా ఐదు చేస్తే సెవెన్ ఫైవ్ థర్టీ ఫైవ్ వస్తుంది. అయితే ఈ పేరైనా ఉండాలి, ఈ పేరైనా ఉండాలా. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఈ clue అవసరం అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ లెవెన్ ఎక్స్ కామా లెవెన్ వైలో ఈ ఫా ఈ దాన్ని ఎక్స్ వాల్యూలో వన్ని కామా వై వాల్యూ థర్టీ ఫైవ్ని రీప్లేస్మెంట్ చేస్తే ఏం ప్లే ఏం సంఖ్యలు వచ్చినాయి అవి? Eleven comma thirty five into eleven ఎట్లా చేయాలంటే టూ డిజిట్స్ యొక్క టూ డిజిట్స్ని లెవెన్తో ఇంటూ చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ నెంబర్ని అట్లే రాసుకొని ఈ రెండింటి మధ్య ఈ రెండు సంఖ్యల మధ్య ఈ రెండింటిని కూడి ప్లస్ చేసి రాస్తే అయిపోయి ఫైవ్ ప్లస్ త్రీ ఎంత ఎయిట్. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. Twenty five in twenty six into eleven ఉందనుకోండి, ట్వంటీ సిక్స్ ఇంటూ లెవెన్ ఉందనుకోండి. ఈ రెండు సంఖ్యలు ఈ రెండు సంఖ్యలను ఫస్ట్ రాసుకొని ఈ రెండింటి ప్లస్ చేసి వీటి మధ్యలో రాయాలి, అంతే, ఇది వస్తుంది అనమాట. అట్లా ఇక్కడ eleven into thirty eleven into thirty five ఎంత వచ్చింది? త్రీ ఎయిటీ ఫైవ్ వచ్చింది.
అంటే ఈ కండిషన్ ప్రకారం ఒక సంఖ్య లెవెన్ అంట, ఒక ఇంకో సంఖ్య త్రీ ఎయిటీ ఫైవ్ అంట. కానీ మనకు ఒక కండిషన్ ఏమి ఇచ్చిండు, ఒక సంఖ్య అనేది twenty five comma one twenty five మధ్య ఉండాలంట. ఇక్కడ లెవెన్ అనేది ఈ రెండు సంఖ్యల మధ్య లేదు, త్రీ ఎయిటీ ఫైవ్ అనేది రెండు సంఖ్యల మధ్య లేదు. కాబట్టి ఈ పేరు అస్సలు కానే కాదు. అయితే ఈ పేరు అవుతుంది చూడండి, ఏమొస్తుంది, లెవెన్ ఇంటూ సెవెన్ ఒకటి, లెవెన్ ఇంటూ ఫైవ్ ఒకటి, ఏమొస్తుంది seventy seven comma fifty five. ఆ నెంబర్స్ ఏంటివి చూడండి, ఈ కండిషన్ని సాటిస్ఫై చేసినాయి చూడండి. ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ మధ్య ఈ రెండు నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది అనమాట. సేమ్ ప్రాబ్లము, ఇలాంటి ప్రాబ్లం ఎక్సర్సైజ్ ప్రాబ్లం చెప్తాం. సెకండ్ ప్రాబ్లం చూద్దాము. ఇరవై తొమ్మిది కంటే పెద్దదైన రెండు సంఖ్యలు HCF ఇరవై తొమ్మిది, వాటి యొక్క LCM నాలుగు వేల నూట నలభై ఏడు అయిన ఆ రెండు సంఖ్యల మొత్తం ఎంత అని అంటున్నాడు. ఫస్ట్ HCF ట్వంటీ నైన్ అన్నాడు అనుకో, మనం ఆ రెండు సంఖ్యలను ఏమనుకుంటాము, ఆ రెండు సంఖ్యలు అనేటివి ఏమవుతాయంటే ట్వంటీ నైన్ యొక్క మల్టిపుల్స్ అయి ఉంటాయి. Twenty nine X twenty nine Y. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు సంఖ్యల యొక్క రెండు సంఖ్యలు తెలిసినాయి, HCF తెలిసింది, LCM తెలిసింది. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి మనము, సెకండ్ స్టెప్లో twenty nine X into twenty nine Y equals to ఎంత, L C M into H C F. H L C M ఎంత, four one four seven into twenty nine. X into Y equals to ఏమవుతుంది అప్పుడు bro, one four one four one four seven into twenty nine by twenty nine into twenty nine అవుతుంది. ఈ ట్వంటీ నైన్కి ట్వంటీ నైన్ క్యాన్సల్. ఇప్పుడు ఫోర్ వన్ ఫోర్ సెవెన్ని ట్వంటీ నైన్తోనే చేద్దాం. Four one four seven twenty nine, twenty nine one జా ట్వంటీ నైన్, ఏమొస్తుంది, లెవెన్లో నైన్ పోతే టూ, ఇక్కడ త్రీలో టూ పోతే వన్, ఫోర్ దింపుకుంటే ఫోర్ దింపుకుంటాం, వన్ ట్వంటీ ఫోర్ ఉంది. ఇక్కడ చూడు twenty four one one six. Next one twenty ఫోర్లో వన్ వన్ సిక్స్ పోతే ఎంత, ఎనిమిది. ఈ సెవెన్ ఇక్కడ తీసుకుంటే చూడండి ఆల్మోస్ట్ థర్టీ, ఇక్కడ ninety. Twenty nine into three చేస్తే నైంటీ వస్తుంది కదా, అంటే ఇక్కడ తక్కు తక్కువ ఉంది. Twenty plus nine into three, twenty into three nine, twenty into twenty into three ఎంత, సిక్స్టీ. నైన్ ఇంటూ త్రీ ఎంత, twenty seven. Sixty plus twenty seven eighty seven వచ్చింది. సో ఎయిటీ సెవెన్ వచ్చేసింది. అంటే ఎంత వచ్చింది, వన్ ఫార్టీ త్రీ వచ్చింది, వన్ ఫోర్ త్రీ వచ్చింది. అప్పుడు ఏమవుతుంది అంటే రెండు సంఖ్యల లబ్ధం అనేది వన్ ఫోర్ త్రీ అయ్యే ఛాన్సులు ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు స్టెప్ త్రీలో స్టెప్ త్రీ ఏమేమి వస్తుంది చూడండి, ఒకటి కామా వన్ ఫార్టీ త్రీ ఇది అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ One forty three one forty three అనేది ఏ టేబుల్లో పోతుంది చూడు. One forty three seven last three పోయే ఛాన్స్ ఏముందంటే మూడు ఎకంలో పోతుంది. మూడు రెంట్ల మూడు నల్ల పన్నెండు ఇరవై మూడు వస్తుంది, పోదు. నెక్స్ట్ సెవెన్లో చూద్దాం. సెవెన్ టూ జా త్రీ త్రీ మిలుగుతుంది. నెక్స్ట్ లెవెన్ చూద్దాం. లెవెన్ లెవెన్ వన్ జా లెవెన్ త్రీ ఉంటుంది. లెవెన్ త్రీ జా వస్తుంది. లెవెన్ వన్ జా లెవెన్ త్రీ ఉంటుంది, థర్టీ త్రీ ఉంటుంది. లెవెన్ త్రీ జా అంటే పదకొండు ఇంటూ పదమూడు చేస్తే వన్ ఫార్టీ త్రీ వస్తుంది. ఈ పేరు అయినా ఉండాలి, ఈ పేరు అయినా ఉండాలి. ఇప్పుడు ఈ దీంట్లో ప్రతిక్షేపిద్దాం ఆ వాల్యూస్ని. Twenty nine into one comma twenty nine into one forty three. చూడు ట్వంటీ నైన్ ఒకటి one forty three into twenty nine, twenty nine into one forty three చూడు one forty three into twenty nine, nine three జా ట్వంటీ సెవెన్, నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్ అవుతుంది. అప్పుడు నైన్ వన్ జా నైన్ లెవెన్ అవుతుంది, ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తుంది. నెక్స్ట్ టూ త్రీ జా సిక్స్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ టూ జా వన్, టూ వన్ జా two, seven fourteen ten eleven three four, four one four seven, four one four seven వచ్చింది. ఫోర్ వన్ ఫోర్ సెవెన్ ఇదొక పేరు, ఇదొక పేరు. నెక్స్ట్ చూడండి సెకండ్ పేరు eleven into twenty nine, eleven into twenty ఇంతకుముందు చెప్పినాం. లెవెన్ ఇంటూ ట్వంటీ నైన్ చేసినప్పుడు ఏం చేయాలా, ఈ రెండు నెంబర్లను రాసుకొని వీటి మధ్య వీటి ఈ రెండింటి మొత్తాన్ని దీనికి కూడాల. ఇక్కడ చూస్తే eleven plus nine two, nine two, nine eleven three one nine వచ్చింది. త్రీ వన్ నైన్ ఒకటి ఒక నెంబరు, త్రీ వన్ నైన్ ఒక నెంబరు ఇంటూ థర్టీన్ చేయాలి. ఇప్పుడు twenty nine into thirteen, twenty nine into thirteen, three nine జా twenty seven, three C three two జా సిక్స్ ఎయిట్ వస్తుంది. త్రీ వన్ నైన్ జా వన్, వన్ టూ జా two, seven seven two three seventy seven. ఇంకో నెంబర్ ఏమొచ్చిందంటే త్రీ సెవెంటీ సెవెన్ వచ్చింది, త్రీ సెవెంటీ సెవెన్. చూడండి ఇప్పుడు ఈ కండిషన్లో ఇది అవుతుందా ఇది అవుతుందా చెక్ చేయాలంటే ఇరవై తొమ్మిది కంటే పెద్దదైన రెండు సంఖ్యలు HCF అనేది ఇరవై తొమ్మిది, L C M four one four seven అంట. ఈ రెండింటికి HCF ఇరవై తొమ్మిది, L C M four one four seven. అయితే ఇప్పుడు ఈ రెండిట్లో ఏ పేరు తీసుకోవాలా? ఈ రెండిట్లో ఏ పేరు తీసుకోవాలంటే ఇక్కడ ట్వంటీ నైన్ కంటే పెద్దదన్నాడు. ట్వంటీ నైన్ కూడా ఉండకూడదు మనకు. ట్వంటీ నైన్ ఉన్నాడు ఇక్కడ, ట్వంటీ నైన్ కంటే పెద్దదన్నాడు కాబట్టి ఇక్కడ, కానీ ఇక్కడ ట్వంటీ నైన్ ఉంది కాబట్టి ఈ పేరు తీసుకోకూడదు. ఇక్కడ ట్వంటీ నైన్ కంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి ఈ పేరు తీసుకోవాలి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ఒక నెంబరు త్రీ వన్ నైన్ అవుతుంది, ఇంకో నెంబరు త్రీ డబల్ సెవెన్. కానీ వీడితో ఆగినాడా? ఇంకోటి అడిగినాడు మనకు. ఏమడిగిండు? ఆ రెండు సంఖ్యలు కనుక్కున్నాము, కానీ ఆ రెండు సంఖ్యలు మొత్తం అడిగిండు మనకు. Three one nine plus three three one nine plus three double seven, nine plus seven sixteen, seven plus one eight nine, six three plus three six, six ninety six అనేది ఆన్సర్ అవుతుంది. ఏం లేదండి, ఇరవై తొమ్మిది కంటే పెద్ద అయిన రెండు సంఖ్యలు HCF ఇరవై తొమ్మిది, L C M four one four seven అన్నాడు కదా, ఆయన రెండు సంఖ్యల మొత్తం ఎంత అంటున్నాడు. ఫస్ట్ స్టెప్లో రెండు సంఖ్యలు HCF అనేది ఇరవై తొమ్మిది అంటే ఆ రెండు సంఖ్యలు twenty nine x comma twenty nine అవుతాయి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ రెండు నెంబర్స్ తెలిసినాయి, HCF తెలిసింది, LCM తెలిసింది కాబట్టి మనం ఆ రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల HCF ఇంటూ LCM అనేది ఫార్ములాలో మనం ప్రతిక్షేపిస్తే రెండు సంఖ్యల లబ్ధం అనేది వన్ ఫోర్ త్రీ వచ్చింది. వన్ ఫోర్ త్రీ అనే రెండు సంఖ్యల లబ్ధం వన్ ఫోర్ త్రీ అయ్యే ఛాన్స్ ఎక్కడ ఏ ఏ పేర్లో ఉంటాయంటే one comma one forty three ఉంది, లెవెన్ కామా థర్టీన్ ఉంది అనేది ఉంది. ఈ ఈ వాల్యూస్ని దీంట్లో ప్రతిక్షేపిస్తే ఇక్కడ ట్వంటీ నైన్ వచ్చింది, twenty nine comma four one four seven వచ్చింది. కానీ మనం ఈ దాన్ని మనకేమన్నా కండిషన్ ట్వంటీ నైన్ కంటే పెద్దది అన్నాడు, కానీ ఇక్కడ ట్వంటీ నైన్ ఉంది కాబట్టి ఈ దాన్ని తీసుకోకూడదు, దానికంటే పెద్దగా ఉండాలి కాబట్టి ఈ పేరుని తీసుకోవచ్చు. త్రీ వన్ నైన్ అనేది త్రీ వన్ డబల్ సెవెన్ అనేది ఈ పేరుని తీసుకొని వీటి యొక్క మొత్తం అడిగింది కాబట్టి మొత్తం చేసే ఎంత వచ్చింది ఎంత వచ్చింది నైన్ సిక్స్ నైన్ సిక్స్ అనేది ఆన్సర్ అవుతుంది.